అటువంటి మహనీయుని సిద్ధాంతానికై అహర్నిశలు పాటుపడిన వారిలో సర్వశ్రీయుతులైన పిడుగువారు కూడా ఉన్నారు. సమత, మమత, మానవతలు వెల్లివిరిసే సమ సమాజ స్థాపనకై స్థాపించబడినదే మన పలనాటి వీరాచార పీఠం. విష్ణువాంశ సంభూతుడైన బ్రహ్మనాయుడు స్థాపించిన మన పీఠం, మన ఆచారం ఎంత గొప్పదో, దాని విలువ ఏమిటో తెలిస్తే ఆచారం తల్లి కన్నా పవిత్రమైనదనే భావన ప్రతి ఒక్కరిలోనూ కలుగుతుంది. శ్రీ వైష్ణవాచార్యులు దేశంలోని ఎన్నో ప్రాంతాలలో వైష్ణవ సాంప్రదాయాన్ని అభివృద్ధి చేశారు. కానీ ఆ ఉద్యమ స్ఫూర్తిని మాత్రం ప్రతి ఒక్కరిలో రగుల్కొలిపి కుల మతాలకు అతీతంగా జరిపిన పోరాట స్ఫూర్తి మరెక్కడా లేదు. మన ఆచారానికంటే ముందు పుట్టిన ఆచారాలెన్నో ఏనాడో గాలిలో కలిసిపోయాయి. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు కొనసాగుతున్న ఆచారం మనదే. అంటే బ్రహ్మనాయుని సంకల్పం ఎంత గట్టిదో ఆచారంలో ఉన్న ప్రతి ఒక్కరూ గ్రహించాలి.